R Narayana Murthy పెద్ద హీరోలకు సవాల్ విసురుతున్నాడు. ఆయన నటించిన హెడ్ కానిస్టేబుల్ వెంకట్రామయ్య ఈ నెల పదమూడున రిలీజ్కు రెడీ అవుతుంది. అంతకు ముందు రెండు రోజులు వరుసగా Chiranjeevi నూట యాభై ఒకటవ మూవీ khaidi number one five zero జనవరి పదకొండున, బాలయ్య gautamiputra satakarni జనవరి పన్నెండున రిలీజ్ అవుతున్నాయి. నిజానికి ఇలాంటి భారీ చిత్రాలు రిలీజ్ అవుతున్నాయంటే చిన్న సినిమాల నిర్మాతలు వాటికి దరిదాపుల్లో కూడా రిలీజ్ కార్యక్రమాలను పెట్టుకునే పరిస్థితి లేదు. అయితే ఆర్ నారాయణమూర్తి మాత్రం అటు ఖైదీతో ఇటు శాతకర్ణితో పోటీకి సై అంటున్నాడు. బిచ్చగాడు లాంటి సంచలన విజయం తర్వాత ప్రముఖ నిర్మాత చదలవాడ శ్రీనివాసరావు దర్శకత్వంలో రూపొందుతున్న సినిమా ఇది. తాము ఊహించిన దానికంటే బాగా రావడంతో బరిలో పెద్ద చిత్రాలున్నా వాటికి పోటీగా ఈ సినిమాను విడుదల చేయటానికి నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారు. బ్లాక్ మనీని రూపుమాపడానికి కథానాయకుడు చేసే ప్రయత్నాలే సినిమా ప్రధాన ఇతివృత్తం. అయితే ఈ సినిమా షూటింగ్ జరుగుతుండగానే ప్రధాని మోడీ బ్లాక్ మనీని రూపుమాపడానికి వెయ్యి ఐదు వందల రూపాయల నోట్లను మాఫీ చేయటం విశేషం. ఆ విధంగా దేశంలోనే ప్రధాని చేపట్టిన ఆర్థిక సంస్కరణలకు మద్దతు తెలిపిన తొలి భారతీయ చిత్రం అవుతుంది. ఏదేమైనా చిరు, బాలయ్యలకు పోటీగా దిగుతూ ఆర్ నారాయణమూర్తి రిస్క్ చేస్తున్నాడని కొంతమంది అంటున్నారు. మరి ఫలితం ఎలా ఉంటుందో చూడాలంటే మరో వారం రోజుల పాటు ఆగాల్సిందే.